కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
జై శ్రీరామ్. ఈ రోజున శ్రీ సురభి కాలనీ శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయము ఐదో వార్షికోత్సవాన్ని ఇక్కడ ఘనంగా నిర్వహించడానికి కాలనీవాసుల సమక్షంలో భక్తుల సహకారంతో దేవాలయ కమిటీ వారు అద్భుతంగా వేద పండితులతో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే చండీ యాగము, నవగ్రహ పూజలు, విఘ్నేశ్వర స్వామికి అందరికీ దేవతలందరికీ పూజ పూజలు నిర్వహించి అద్భుతంగా అన్నదాన కార్యక్రమాన్ని జరిపించడానికి భక్తుల సహకారంతో ఇలాగే ప్రతి ఏడా జరగడానికి భక్తులందరూ శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయ కమిటీ వారికి సహకరించాలని మరీ మరీ కోరుతూ, అలాగే ప్రతి ఏడు ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించడానికి భక్తుల సహకారము, సహాయ సహకారాలు ఎంతో మంది దాతలు ముందుకొచ్చి ఈ దేవాలయం ఇంకా అభివృద్ధి జరగాల్సిన కార్యక్రమం ఉంది, కన్స్ట్రక్షన్లోనే ఉంది. కాబట్టి భక్తులు వస్తు రూపేణ ధన రూపేణ దేవాలయం కమిటీ వారికి సహకరిస్తూ ఇలాగనే ప్రతి ఏడు ఈ కార్యక్రమాన్ని జరిపించడానికి ముందుకొస్తారని, ఇలాగే అన్నదాన కార్యక్రమంలో ఈ దేవాలయంలో సంవత్సరం పొడుగునా వచ్చే ప్రతి ఉత్సవాలకు కూడా భక్తులు ఎంతో సహకరిస్తున్నారు. అలాగే ఈరోజు అన్నదాన అన్నప్రసాద వితరణలో కూడా భక్తులు ఆ ధనరూపేణ వస్తురూపేణ దేవాలయ కమిటీ వారికి సహకరించడం ఎంతో ఆనందదాయకం. ఇలాగే సహకరించిన ప్రతి ఒక్కరికి, దేవాలయ దర్శనానికి వచ్చే భక్తులందరికీ కూడా ఆ దేవదేవుడి యొక్క ఆశీస్సులు, ఆ రాజరాజేశ్వరి అమ్మవారు, శ్రీ అభయాంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, నవగ్రహ దేవత, నాగులవి అందరికి కూడా ఇలాగే వారి ఆశీస్సులు, వారి కుటుంబాలు ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో భగవంతుడు ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాగే ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చుట్టుపక్కల సురభి కాలనీ వాసులు కానీ, పాపిరెడ్డి కాలనీ, సందయ్య నగర్, రాజీవ్ కల్ప, ఆరంభ టౌన్షిప్, ఇలాగ ఇంకా భక్తులు హైదరాబాద్ నుండి కూడా చాలా మంది భక్తులు ఈ టెంపుల్కి డోనర్స్ ఉన్నారు. వారందరికి కూడా భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక్కసారి కూడా తెలియజేస్తున్నాను, ఈ దేవాలయం ఇంకా అభివృద్ధి నిర్మాణంలోనే ఉంది, నిర్మాణ దశలో ఉంది. కాబట్టి భక్తులు వస్తు రూపేణ ధన రూపేణ దేవాలయ కమిటీ వారికి సహకరిస్తే అద్భుతంగా మీ అందరికీ ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులకి ఆ దేవదేవుల యొక్క కాశీ విశ్వేశ్వర స్వామి, రాజరాజేశ్వర స్వామి, ఆ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి సహకారం ఎల్లవేళలా ఇలాగే దేవాలయ కమిటీ వారికి అందించాలని కమిటీ వారు కూడా అహర్నిశలు ఇక్కడ సేవ చేసుకుంటున్నారు. మీ అందరూ కూడా దీంట్లో భాగస్వామ్యమై ఈ పవిత్ర కార్యక్రమాన్ని ఇంకా అద్భుతంగా ఈ దేవాలయం అభివృద్ధి జరగడానికి మీ అందరి తోడ్పాటు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీ అభయాంజనేయ స్వామి దేవ- దేవాలయము, సురభి కాలనీ. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.